Ready one two three go పోంగా. రెడీగా ఉన్నాడు ఇంటికి పోవడానికి బండికి. నేను చూడండి ఈయన కదా, ఈ నుండి మొత్తం గెనుమంతా చేసాను చూడండి. లాస్ట్కు మొత్తం ఏం లేకుండా కైలో వార నీట్గా చేసింది చూడండి. అర్ధ గంట పైనే పట్టింది అనమాట. అంతా దోగి గడ్డి అంతా చూడండి, వారంతా లేకుండా చేసిన. ఇలా ఉంటుంది మనం తోటకాడికి వచ్చే. పదాంగా మోసులు దా ఒక పది గేలు తీసింటాం. నువ్వేం చేసినావు?
నేను ఆ పక్క ఆరు వేలు మోసులు తీసిన, ఈ పక్క మట్టి వేసిన,
ఎవరి తోటలో ఎవరి తోటలో చెప్పు.
కాలువ వెడల్పు చేసిన.
ఇదంతా నిన్న చేసినా కదా, గెనెం నీట్గా ఉంది చూడండి. ఇంటికి పోతున్నాం అనమాట. ఇదంతా అయిపోయింది అనమాట. మడవ కింది దానికి పోతున్నాం. నేను వచ్చేళ్ళకి మా అత్త పొద్దున్నే వచ్చింది. నేను రెడ్డిని స్కూల్ పంపించి వచ్చేళ్ళకి లేట్ అయిపోయింది. తెగిపోయాడా? తెగిపోయింది. ఈ మడవలు నిలవండి నిలబడి తల్లి, ఇంత జంపు వేయాలడా.
లేకుండే ఇంటికాడ వస్తుంది పారంది అని
పారా ఆ పార బాగుంది. నీళ్ళు పోతున్నాయి చూడండి. పైది అయిపోయింది అన్నమాట కింది. ఈ మడవలు ఉండనే ఉండవు అనమాట. పల్లె తలకాయ నీకు మడవ వేయాలి. ఇక్కడ ఎంత ఉందో చూడండి మడవ.
ఇది వనరుగా వేసుకోవాలన్నమాట. మడవ ఏ పక్క వేసి ఎలా నిలబడాలి మనకేమో అంత తెలియదు అనమాట. హలో అండి, హాయ్ అండి. వ్యవసాయం అంటే అంత ఈజీ కాదనమాట. చెప్పడం అయితే చాలా ఈజీ, కానీ ఇక్కడ చేస్తే తెలుస్తుంది అనమాట. ఒక్క మడ వేసుకునే దానికి నాకు కయ్య వారిపోతుంది అనమాట. ఈ మడవ తిప్పి ఆ మడవ వేయాలకు టైం టైం అయిపోతుంది అనమాట. అంటే తొందరగా వెళ్ళిపోతుంటాయి కదా నీళ్ళు, మనం చక్క చక్క మట్టి పిక్కొని వేసుకోవాలన్నమాట. మనకేమో అంత అనుభవం లేదు ఇప్పుడిప్పుడే. అంటే ముందు మా ఆయన వేసేవాడు అనమాట, నేను మిగతా పనులు చూసుకునేదాన్ని. ఇప్పుడు ఇంకా మడవ కూడా పట్టాల్సింది వస్తుంది అనమాట. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఫాలో అవ్వండి. మన పొలం videos ఒక టెన్ డేస్ టూ వీక్స్ నుండి వస్తానే ఉన్నాయి. మన ఛానల్లోకి వెళ్ళానంటే అన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. చిన్నోళ్ళు లేని దాన కొంచెం పని తక్కువైందనమాట. అంటే పొద్దున్నే లేచి గైకిన వంట చేసేసి రెడ్డికి చేసేసి పంపించేసి తొందరగా వచ్చిన అనమాట. ఈడ కొంచెం నిమ్మలం అనమాట. వాడున్నా అంటే వాడు ఏడుచు అంటే వాడు వాడిని పట్టుకున్ను మడ వేసుకున్ను వీడియో తీసుకున్ను చాలా కష్టమయ్యేది అనమాట. ఇప్పుడు చిన్నోడు లేని కొంచెం పని తక్కువే అనమాట, కొంచెం ఈజీ అనమాట, తక్కువని కాదు. ఓ పక్క మడ వేసుకుంటా ఉండాలా, ఓ పక్క గడ్డి తీసుకుంటా ఉండాలా, ఓ పక్క పారిందో లేదో చూసుకుంటా ఉండాలా, ఇలా చాలా కష్టం అండి అసలు. ఇలా మిరప videos బహుశా నేను తప్ప ఎవరు పెట్టిండరేమో. ఎందుకంటే వరి వరి పొలం గురించి పెట్టిన వాళ్ళని విన్నాం, నాట్ల గురించి పెట్టిన వాళ్ళని చూసినాం అనమాట. ఇలా మిరప పంట గురించి రేర్, నేనైతే యూట్యూబ్లో చూడలేదనమాట, ఎవరు పెట్టలేదనుకుంటా, నేనే బహుశా ఫస్ట్ అనుకుంటా. ఇవి టూ వీక్స్ అయిందండి, ఈ సోమవారానికి కరెక్ట్గా టూ వీక్స్ అనమాట. ఇది కంటిన్యూషన్ వీడియో అండి. నిన్న సండే కొంచెం పని చేసినాం నేను మా ఆయన వచ్చి. ఇది ఈరోజు కొంచెం అనమాట, రెండు కలిపేసి ఒక వీడియో కింద అయితే పెట్టేస్తున్నాను. నిన్న కొంచెం ఏమేమి పని చేసినాం, మోసులు పీకి ఒక గిన్నె కొంచెం గడ్డి తీసేసి వెళ్ళినా అనమాట. దానికి కంటిన్యూషన్ అనమాట. మళ్ళీ ఈరోజు పొద్దున్నే మడవకు వచ్చేసి మనం చేసే పని నెక్స్ట్ ఈ వీడియో అనమాట. పారిపోయింది చూడండి, నీళ్ళు చూడండి కరెక్ట్గా మూట్లో తేలినాయి. ఇప్పుడు మడవ తిప్పుకోవాలన్నమాట మనం. మనం ఇక్కడ తిప్పేలోపే ఈ మట్టి అంతా కరిగిపోతుంది అనమాట, పాచిగడి ఏం ఉండదు. కానీ మనం ఈ మడవ నిలబెట్టుకోవాలి, అదే కష్టం అనమాట. ఇసుకే కాబట్టి నీళ్ళలో పడి కొట్టుకోపోతుంది వేసిన. మనం గబ గబగబ మడవ తిప్పుకోవాలంటే ఆ వల్ల నిండిపోతాయి అన్నమాట నీళ్ళు.
చూపిస్తా చూడండి కొంచెం క్లియర్గా. నేను ఈ కయ్య వేసినా కదా పారిపోయింది, అంతలేక ఈ మడవ తిప్పేయాలకి ఈ కయ్య సగం పోయింది చూడండి. ఇంకా గ్యాప్ ఉండదు అనమాట. ఈ కయ్య చూడండి ఆడిపోయినాయి నీళ్ళు అప్పుడే. చూడండి నేను ఈ మడవ తిప్పినా కదా కై నిండిపోయింది, ఆ కయ్యలో సగానికి పోయినాయి చూడండి. అంత గ్యాప్ ఉండదు అనమాట. కానీ వీడియో తీయడం చాలా కష్టం అండి. పింటు పిన్ చూపియాలంటే ఇంకా కష్టం అన్నమాట. ఇలా వీడియో చూసుకుంటూ మడవ చూసుకుంటూ కష్టం అనమాట. కానీ ఇష్టంగా చేస్తున్నాను అంతే. కొన్ని ఆటోమేటిక్గా అలా వెళ్ళిపోతాయి అనమాట, నచ్చుతాయి అనమాట అంతే. ఎంత కష్టమైనా ఇష్టంగా చేసేస్తాం. నీళ్ళు చూడండి, కొంగలు చూడండి, మధ్యలో కొంగ నీళ్ళు తాగుతూ ఉందన్నమాట. మధ్యలో తిరుగుతా నెమళ్ళు, కొంగలు, పక్షులు అన్నీ ఇలా ఇక్కడ ఉంటాయి అన్నమాట బాగా. ఈ కయ్య అయిపోయింది, వారగైకి పోతున్నాయి చూడండి. వారగా లాస్ట్కి పోయేసి చూపిస్తాం మడవ పోతున్నాయి కదా వారగైలో నీళ్ళు పోతున్నాయి చూడండి. ఆ లాస్ట్కి పోవాలన్నమాట నీళ్ళు. అయ్యో నీళ్ళు పోతా. ఆ కయ్యలన్నీ చూడండి ఆ లాస్ట్కి వారినాయి. ఇలా పెల్లలు వేసినామంటే నీళ్ళు కయ్య అంతా పోతాయి అనేసి మళ్ళీ మధ్యలో పెల్లలు వేచ్చా, మట్టి వేచ్చా, ఎరుపుతానే ఉంటాను అనమాట. ఖాళీగా అసలు ఉన్నాను.
లాస్ట్కి వచ్చేసినాయి, ఇంక అడ్డకాయకి పోతాయి అన్నమాట. నీళ్ళు అన్నీ చూడండి, నేను బారగట్టినా కదా ఇప్పుడు మడవలు అన్నీ చూడండి ఇక్కడికి వచ్చి అన్నీ గిన్నెం దగ్గర నేనుంటి ఇప్పుడు ఇక్కడ తిరుగుతున్నాయి కదా, ఆ లాస్ట్ కాయ వరకు పోవాలన్నమాట. వారంతా పోవాలి. పోతున్నాయి చూడండి నీళ్ళు. ఈ కైలు అన్నీ చూడండి నిండుగా నిండుకున్నాయి అన్నీ లాస్ట్కి వచ్చేసి. ఈ లాస్ట్ కాయ వరకు ఈ నీళ్ళే పోవాలన్నమాట. ఈ కయ్యలో వచ్చే నీళ్ళన్నీ ఈ వా ఆ లాస్ట్ వరకు పోవాలన్నమాట. ఇక ఈ నీళ్ళన్నీ సరిపోతాయి అన్నమాట. మనం పోయి మడవ తిప్పుకోవాలి లేట్ లేకుండా, మళ్ళీ లేదంటే నిండిపోతాయి అన్నమాట. ఆఫ్ చేయి. ఒకటి ఆరిపోయింది చూడండి మోటారు, ఒకటి ఆఫ్ అయిపోయింది అనమాట. అంటే ఈ కై కాడికి అయిపోయినాయి. ఆ నుండి ఆ మోటార్ వారాలన్నమాట. అవతల మా ఎత్తేచ్చాను మడవ వీడికి నేను వేసాను అనమాట. అంటే బోర్ దగ్గరికి ఒక మోటరు, ఆ పక్క ఒక మోటరు, ఆ మోటార్తో ఆడి వరకు వారాలన్నమాట. అలా ఇవన్నీ నేను వేసేసాను చూడండి, మడవలు అన్నీ నేను వేసాను. ఈ కయ్యకి నీళ్ళు పోతున్నాయి ఇంకా లాస్ట్కి. మడవ వేస్తుంది వేసా వేసా కానీ అలవాట్లేదు. మడవ అంతా అయిపోయినాక కూర్చొని అన్నం తింటాను. ఫాస్ట్ అన్నం తినేసాను ఫ్రెండ్స్ పప్పు అనమాట. మెంతాకు పప్పు అన్నం నిమ్మలంగా కూర్చొని తినబుద్ధి అవుతుంది అనమాట. అంటే బాగా చల్లగా టేస్ట్ ఉంటాయి. ఫిల్టర్ నీళ్ళు ఎలా ఉంటాయి అలా ఉంటాయి అనమాట. నాకు జలుబు చేసింది అనమాట. పొలం కాడికి వచ్చినామంటే ఎన్నిసార్లు అన్నం తింటాడో. పొద్దున్నే ఒకసారి అలా చేతితో పాటు తిరుగుతాడు, తింటాడు. మళ్ళీ నేను ఇంకా మడవ అయిపోయినాక ఒకసారి చేసి పెట్టినా అంటే మళ్ళీ తింటాడు, మళ్ళీ వాడు తింటాడు, మళ్ళీ తింటాడు. అట్లా ఎన్నిసార్లు తింటాడు. ఇంటికాడ అన్నం తింటే కానీ ఈడ పెట్టించుకొని భారీ తింటాడు. నాకు తింటాడు అనమాట. ఇంటికాడ అంటే పొద్దున మూడుకి వస్తుంది అనమాట. తెల్లవారుజామున మూడుకి వస్తుంది, మూడుకి వచ్చి పన్నెండు వరకు ఉంటుంది అనమాట. మొన్న వారం అంతా తొమ్మిదికి వచ్చి సాయంత్రం ఆరు వరకు, పొద్దున్న తొమ్మిదికి వచ్చి సాయంత్రం ఆరుకు పోయేది. ఇప్పుడు ఈ సోమవారం నుండి చీకట్లో మూడు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది అన్నమాట. ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు నీళ్ళు ఉంటాయన్నమాట, తినొచ్చు. నేను ఒక్కసారి తినాలంటేనే బరువు అనమాట, తినలేను అనమాట, పని చేయలేను తింటే మెయిన్ అది. కొండ తగ్గున ఒక తోట ఉంది, దాంతో దా ఆ తోట తర్వాత మాదే అనమాట. అంటే ఆ కొండ నుంచి నెమిళ్ళు ఎక్కువ వచ్చాయన్నమాట. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే సిక్స్కి ఫైవ్కి వచ్చినామంటే నెమళ్ళు అన్నీ తోటలో ఉంటాయన్నమాట. మనం చూసి అవి ఎగిరిపోతుంటాయి.